మేడం ఎక్కుతుందేమో.
జయప్రదం చేయండి ఫిబ్రవరి 16న జాతీయ సమ్మెను.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
ఆవాజ్ దో! వర్ధిల్లాలి రైతు కార్మిక సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి కార్మిక రైతు సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి కార్మిక రైతు సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఆవాజ్ దో! ఆవాజ్ దో! నశించాలి కేంద్ర నరేంద్ర మోడీ ప్రభుత్వ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు. నశించాలి నరేంద్ర మోడీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు. నశించాలి నరేంద్ర మోడీ ప్రభుత్వ రైతు వ్యతిరేక విధానాలు.
నశించాలి, నశించాలి.
మోడీ को हटाओ।
देश की बचाओ।
మోడీ को हटाओ।
देश की बచాओ।
ఆ నంబర్ వాళ్ళకి లేకపోతే అయిపోయి.
ఓడించండి, ఓడించండి. ఓడించండి, ఓడించండి.
ఈరోజు గత నెల అంటే డిసెంబర్ 29 నాడు అన్ని కార్మిక సంఘాలు, అదేవిధంగా సంయుక్త కిసాన్ మోర్చా నిర్ణయం ప్రకారం ఈనాడు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం.
ఈ దేశంలో బీజేపీ ప్రభుత్వం తన యొక్క విధానాన్ని కొనసాగిస్తూ ఒక పక్క రైతులకు, మరొక పక్క కార్మికుల వ్యతిరేకమైనటువంటి విధానాలు తీసుకోవడం వల్ల మరి కోట్లాది మంది ఉన్నటువంటి రైతులు, కార్మికులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. రైతు చట్టాలను, మూడు చట్టాలను తీసుకొచ్చి పెట్టుబడిదారులకు, కార్పొరేట్ శక్తులు మేలు చేయాలని చూస్తే 13 నెలల పాటు ఢిల్లీ వీధులలో పెద్ద ఎత్తున కూడా 24 గంటలు విరామం లేనటువంటి కార్యక్రమాన్ని చేసి ప్రభుత్వం మెడలు వంచినప్పటికీ దానిలో మార్పు రాలే. అదేవిధంగా అనేక పోరాటాలు, ఉద్యమాలు చేసినటువంటి ఒక కార్మిక సంఘాలలో ప్రధానంగా ఈ యొక్క సంఘాలు చేసినటువంటి పోరాటాల వల్ల ఈ దేశంలో 44 కార్మిక చట్టాలను తీసుకొచ్చి ఈనాడు కోటాను కోట్ల మంది ఉన్నటువంటి కార్మిక వర్గానికి అనేక హక్కుల్ని, అదేవిధంగా తీసుకొచ్చినటువంటి ఈ యొక్క కార్మిక సంఘాల యొక్క హక్కుల్ని కాలరాస్తున్నటువంటి బీజేపీ ఈరోజు ఆ 44 కార్మిక చట్టాలను కూడా సవరించేసి అందులో 29 చట్టాలను పూర్తిగా సవరించి నాలుగు కోడ్లు తీసుకొచ్చి ఈరోజు పెట్టుబడిదారులకు, అదేవిధంగా కార్పొరేట్ శక్తులకు మేలు చేసే ఉద్దేశం తోని ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం కొనసాగుతుంది. ఈ యొక్క కోటాను కోట్ల మంది పేదలు, కార్మికులు, రైతులు పడుతున్నటువంటి అవస్థలను ఈరోజు ఈ ప్రభుత్వాలు పట్టించుకునేటువంటి పరిస్థితులు లేవు. అందుకే ఈ ప్రభుత్వం మీద ఇప్పటికే కార్మిక సంఘాలు 26 సార్లు ఈ దేశంలో సమ్మెలు చేసినాం. చివరిసారి సమ్మె జరిగినప్పుడు 30 కోట్ల మంది కార్మికులు పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిలబడినటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు సంయుక్తంగా రైతులు, అదేవిధంగా కార్మికులు చేస్తున్నటువంటి ఈ పోరాటం కూడా పెద్ద ఎత్తున కూడా మరిన్ని కోట్ల మందికి పెంచి ఈ ప్రభుత్వాన్ని నిలువరించడమే కాదు, రాబో ఎన్నికల్లో ఈ యొక్క ప్రభుత్వాన్ని కూల్చాలి. దాన్ని అందుకే మనం ఒక నినాదం కూడా ఇచ్చింది ఈ యొక్క మన సంఘాల వాళ్ళు, గరీబు మన దేశంలో బీజేపీని తరిపేసి దాని స్థానంలో పేద ప్రజలకు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని తీసుకొచ్చేటువంటి విధానాన్ని తీసుకొచ్చేందుకోసం మనం పోరాటాలు, ఉద్యమాలు చేయాలి. అందుకోసమే మేముగా కార్మికులుగా రైతులు చేసినటువంటి పోరాటానికి పూర్తి సంఘీభావం మద్దతు తెలియజేస్తూనే కార్మిక సంఘాల యొక్క హక్కుల కోసం పోరాటాలు, ఉద్యమాలు చేస్తున్నాం. దానిలో భాగంగానే రేపు 16వ తారీఖు ఫిబ్రవరి పెద్ద ఎత్తున కూడా ఈ దేశంలో మరి నిరసన కార్యక్రమాలు చేస్తూ ఈ యొక్క ప్రభుత్వాన్ని నిలువరించేందుకోసం ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి రైతులు, అదేవిధంగా కార్మికులు చేసేటువంటి ఈ న్యాయమైనటువంటి పోరాటానికి ప్రజలు, అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీలు, ఇతర కార్మిక సంఘాలు కూడా మద్దతు తెలిపి ఈ యొక్క ప్రభుత్వాన్ని మనము ఆపాల్సినటువంటి అవసరం ఉంది, దాని విధానాలను వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా.